Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Hero Splendor Plus two thousand twenty three model వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ప్రజెంట్ ఓన్లీ ఈ ఒక్క వెహికల్ మాత్రమే స్ప్లెండర్ ప్లస్ నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. సో చాలామంది కాల్ చేసి మళ్ళీ వేరే కలర్ కావాలి, అది కావాలి, ఇది కావాలనేసి డిస్టర్బ్ చేయకండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నది హీరో స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్. ఈ vehicle model two thousand twenty three model vehicle, ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతో అయితే వెహికల్ అనేది ఉంది. సింగిల్ పర్సన్ యూజ్ చేశారు, అది కూడా చాలా తక్కువ కిలోమీటర్సే. Two thousand twenty three model ఇరవై ఆరు వేల కిలోమీటర్లు అంటే చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. అలాగే ఇంజిన్ కూడా మంచి కండిషన్లో అయితే ఉంది. టైర్స్ కూడా మీకు seventy five percent tyre condition ఉంది. అలాగే వెహికల్ మీద ఎక్కడ డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏం లేదు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సో మీరు ఒక్క రూపాయి కూడా వెహికల్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా వెహికల్ కొనుక్కొని యూజ్ చేసుకోవచ్చు. మీరు వెహికల్ చెక్ చేసుకోవాలనుకున్నా, టెస్ట్ డ్రైవ్ చేయాలన్నా నా లొకేషన్ రండి. నా లొకేషన్ తిరుపతి Bvk Bikes. మీరు వచ్చే ముందు దయచేసి కాల్ చేసి రండి, ఓకేనా? ఒకవేళ మీరు లొకేషన్ వరకు రాలేమనుకుంటే మీరు వాట్సాప్ ద్వారానో లేదా డైరెక్ట్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. వెహికల్కి సంబంధించి ఫొటోస్ అండ్ వీడియోస్ మీకు షేర్ చేస్తాను. వెహికల్ కానీ మీకు నచ్చితే మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారంటే with in one or two డేస్లో మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వెహికల్ అనేది మీకు డెలివరీ చేస్తాను. అండ్ వెహికల్ ప్రైస్ వచ్చి నేను ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ చెప్తున్నాను. యాభై ఆరు వేలు మాత్రమే ఈ వెహికల్ ధర చెప్తున్నాను. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, ఎందుకంటే నేను మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ధర చెప్తున్నాను. అండ్ ప్రైస్ కూడా మన సబ్స్క్రైబర్ డిస్కౌంట్ తీసేసే నేను ప్రైస్ కూడా చెప్తున్నాను. సో ఫిఫ్టీ సిక్స్ థౌజండ్కి ఈ వెహికల్ అనేది ఇస్తాను. సో ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లేదా వాట్సాప్లో కూడా మెసేజ్ చేయండి. మీకు రిటర్న్ కాల్ అనేది వస్తుంది, లేదా వాట్సాప్లో మీకు రిప్లై అనేది వస్తుంది. లేదు మీరు డైరెక్ట్గా వస్తాననుకుంటే కాల్ చేసి డైరెక్ట్గా లొకేషన్ రండి, వెహికల్ని one or two time check చేసుకోండి, తర్వాతే మీరు తీసుకోవచ్చు. సో ప్రజెంట్ నా దగ్గర స్కూటర్స్ అండ్ బైక్స్ ఇప్పుడు నేను ఆర్డర్ పెట్టినాను. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ నాకు టైం పడుతుంది స్టాక్ రావడానికి. సో చాలామంది అయితే పల్సర్లు అండ్ స్కూటర్స్ కోసమే ఎక్కువ ఫోన్ చేస్తున్నారు. సో దయచేసి ఒక వన్ వీక్ అయితే వెయిట్ చేయండి, న్యూ స్టాక్ అయితే వస్తుంది. Thank you.